హీరో మానసికంగా ఎదగనివాడు, హీరోయిన్ అప్పటికే ఒక పిల్లాడికి తల్లై విధవై ఉంటుంది. అనుకోని పరిస్థితుల్లో వీరిద్దరికి ముడిపడితే ఇలాంటి కథతో సినిమా తీయడం అంటే రిస్క్లకే రిస్క్. కానీ ఆ ప్రయోగాన్ని క్లాస్తో పాటు మాస్ ప్రేక్షకులు కూడా మెచ్చేలా చేశాడు దర్శకుడు. పైపెచ్చు బాక్సాఫీస్ వద్ద ఆ సంవత్సరం ఇండస్ట్రీ హిట్గా నిలిచిపోయింది ఆ సినిమా. అది ఒక క్రియేటివ్ జీనియస్ మాత్రమే చేయగల అరుదైన విన్యాసం. ఆ అద్భుతం చేసిన దర్శకుడు k viswanath గారు. ఒకరికి ఆరుగురు తెలుగు స్టార్ హీరోలు హిట్ల మీద హిట్లిస్తున్న సందర్భంలో kamal haasan లాంటి ఒక పరభాష హీరోతో నిర్మాత ఏడిద నాగేశ్వరరావు దక్కిన ఆ బ్లాక్ బస్టర్ అద్భుతం ఈ swathi muthyam సినిమా. పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో విడుదలైన ఈ సినిమా అప్పట్లో ఒక ట్రెండ్ సెట్టర్గా నిలిచిపోయింది. మద్రాసుతో పాటు మైసూర్, రాజమండ్రి, తొర్రేడు, తాడికొండ, పట్టిసీమ ప్రాంతాల్లో షూట్ చేసిన ఈ సినిమాకు kamal haasan, రాధిక నటనతో పాటు ఇళయరాజా గారి సంగీతం, రీ రికార్డింగ్ ప్రాణం పోశాయి. అలాగే ఆత్రేయ, సినారే రాసిన పాటలు మరో అద్భుతమని చెప్పాలి. ఈ సినిమా పాటల రచనలోనూ విశ్వనాథ్ గారి హస్తముంది. హీరో చిన్నపిల్లాడి మనసొత్తం స్క్రీన్పై ఎస్టాబ్లిష్ చేయడానికి విశ్వనాథ్ గారు అప్పటికప్పుడు అనుకుని జానపద శైలిలో పట్టుచీర తెస్తాననే పాట రాత్రికి రాత్రి రాశారు. మరునాడు షూటింగ్ కోసం వెళ్తుండగా మార్గమధ్యంలో kamal haasan గారే ఆ పాటకు ట్యూన్ కట్టి పాడారు. ఆ వెర్షన్తోనే షూటింగ్ చేశారు. ఆ తర్వాత బాలు గారు, శైలజ గారితో పాట పాడించారు. ఇంకా వతపత్ర సాయి పాట పల్లవి లైన్లు కథా చర్చలో భాగంగా సినారేకు స్నేహపూర్వకంగా విశ్వనాథ్ గారు సమకూర్చినవే. ఇదే పాట సినిమా చివరిలో విషాదంగా వస్తుంది. ఆ రెండో వెర్షన్ని సీతారామశాస్త్రి గారితో రాయించారు. సిరివెన్నెల సినిమా కన్నా ముందే ఈ సినిమా ఈ పాటతో సీతారామశాస్త్రి గారి పేరు తెర మీదకొచ్చింది. అలాగే బాలీవుడ్ రారాజు రాజకుమార్ గారి మనసు దోచింది ఈ సినిమా. శంకరాభరణం సినిమా నుండి ఏ సినిమా తీసినా కూడా ముంబైలో రాజు కపూర్కి చూపించడం విశ్వనాథ్ గారికి అలవాటు. అలాగే swathi muthyam సినిమా కూడా చూశారాయన. సినిమా అవ్వగానే నిశ్శబ్దంగా కూర్చుండిపోయిన రాజ్ కపూర్ వెనక్కి తిరిగి విశ్వనాథ్ గారితో మీరు నా హార్ట్ టచ్ చేశారంటూ తెగ మెచ్చుకున్నారు. అలాగే kamal haasan విశ్వనాథులతోనే swathi muthyam సినిమాని హిందీలో రీమేక్ చేయాలని రాజ్ కపూర్ గారు ముచ్చటపడ్డారు. శతదినోత్సవానికి వచ్చిన ఆయన అర్ధరాత్రి kamal haasan గారికి ఫోన్ చేసి తన మనసులో మాట చెప్పారు. కానీ ఆ తర్వాత ఎందుకునో అది కుదరలేదు. అయితే మూడు సంవత్సరాల తర్వాత అనిల్ కపూర్, విజయశాంతి జంటగా ఈశ్వర్ సినిమా పేరుతో k viswanath గారి దర్శకత్వంలో హిందీలో రీమేక్ చేశారు. అక్కడ కూడా హిట్ అయింది ఈ సినిమా. తెలుగు వెర్షన్ రిలీజ్ అయిన కొద్ది నెలలకే swathi muthyam సినిమాని తమిళ, మలయాళంలో డబ్ చేయగా అక్కడ కూడా మంచి విజయం సాధించింది. అయితే రెండు వేల మూడో సంవత్సరంలో సుదీప్ కన్నడలో రీమేక్ చేయగా అది మాత్రం ఫ్లాప్ అయింది. అలాగే swathi muthyam సినిమాలో మరో విశేషం కూడా ఉంది. ఇందులో రాధిక కొడుకుగా జానపద హీరో కాంతారావు మనవడు మాస్టర్ కార్తిక్ నటించగా, kamal haasan మనవడుగా అల్లు అరవింద్ కొడుకు ఇప్పటి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించారు. అలాగే మనవరాలుగా అరవింద్ మేనకోడలు విద్య, దీపు తెరపైకొచ్చారు.
అల్లు అర్జున్ చిన్నప్పటి ఆ తీపి జ్ఞాపకాల్ని ఇప్పటికీ ఆత్మీయంగా గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఇంకా ఆ సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై ఐదులో తెలుగులో ఆరుగురు స్టార్ హీరోలు పోటీలో ఉన్నారు. కృష్ణ గారు తెలుగులో తొలి సెవెంటీ ఎంఎం సినిమా సింహాసనం సినిమాతో సంచలనం రేపారు. అలాగే శోభన్ బాబు గారు శ్రావణ సంధ్య సినిమాతో హిట్ కొట్టారు. ఇంకా అదే సంవత్సరం బాలకృష్ణ గారు ఆరు వరుస హిట్లతో జోరు మీద ఉన్నారు. అలాగే బాక్సాఫీస్ ఖైదీ చిరంజీవి గారు అగ్రస్థానం కోసం కొండవీటి రాజా, రాక్షసుడు లాంటి హిట్స్తో పోటీ పడుతున్నారు. అలాగే నాగార్జున గారు విక్రమ్ సినిమాతో, వెంకటేష్ గారు కలియుగ పాండవులతో మాస్ హీరోలుగా ఎంట్రీ ఇచ్చారు. వీరందరినీ అధిగమించి ఒక పరభాష నటుడితో నాన్ కమర్షియల్ రిస్కీ కథతో ఆ సంవత్సరం ఇండస్ట్రీ హిట్ అయింది ఈ సినిమా. అలాగే తెలుగులో ఉత్తమ ప్రాంతీయ సినిమాగా swathi muthyam సినిమా కేంద్ర ప్రభుత్వ రజత కమలం అందుకుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వ నంది అవార్డులో ఉత్తమ సినిమాగా బంగారు నందిని సాధించింది. అలాగే విశ్వనాథ్ గారు ఉత్తమ దర్శకుడిగా, kamal haasan గారు ఉత్తమ నటుడిగా ఎంపికయ్యారు ఈ సినిమాకి. అలాగే ఆస్కర్స్ కి అఫీషియల్ గా ఇండియన్ ఎంట్రీగా పంపిన ఫస్ట్ సౌత్ ఇండియన్ ఫిల్మ్ కూడా ఇదే. ఎప్పుడైనా సరే కమర్షియల్ సూత్రాలను ఛేదించి మరీ ఆడిన సినిమాలే అరుదైన చరిత్ర అవుతాయి. చెరగని ఆ చరిత్ర గురించే భావితరాలు చెప్పుకోవాల్సింది. ఆ రకంగా k viswanath గారి swathi muthyam సినిమా అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ ఒక చిరస్మరణ చరిత్ర అవుతుంది.